బ్యాగ్ తొక్కకూడదమ్మా అట్లా, బ్యాగ్ మీద లెగ్స్ పెట్టద్దు.
ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి అరగంట పట్టింది. అందుకే మాయ తొందరగా కానియండి అనేది.
బస్ ఎక్కాక బస్ ఎక్కాక ఇస్తా తిందు కానీ కాలిద్ది ఇప్పుడు. జెన్సీ
ఇటు ఇంకా సిటీ కాబట్టి చలి అంత అనిపించట్లేదు. మన పల్లెటూరు ఎంటర్ అవడంతోనే, ఇక్కడ పల్లెటూరు మనం ఎంటర్ అవడంతోనే అక్కడ మామూలుగా ఉండదు.
వే లైట్స్ వేడి. జాయ్సీగా జాయ్సీగా
హలో! ఆ!
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends,
ఆ! ఆ!
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఊరెళ్తున్నాము
my name is Shreya.
ఆ! చెప్పండి.
Hi friends,
మేము. ఈ రోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఊరెళ్తున్నాము.
ఆ! ఆ!
I
లేదు, కొట్టలేదు సావలేదు.
మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
I go to my,
మా మమ్మీ బిజీగా ఉండి వీడియో పెట్టలేకపోయింది అని చెప్పు.
మా మమ్మీ బిజీ.
అదే బాధపడేదేముంది?
మేము ఊరు వెళ్తున్నా. మా మమ్మీ
ఆ! ఆ మన డబ్బులు మనకు రావడానికి.
బిజీగా ఉంది, అది పెట్టలేకపోయింది, ఫోటో పెట్టలేకపోయింది.
వీడియో
నేను ఇబ్బంది పడేదేమీ లేదు.
ఊరెళ్తున్నాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఊరెళ్తున్నామని చెప్పు.
అది ఒకవేళ తీసుకొని అమ్మ చేతికిచ్చినా, నేను మామూలుగా ఇచ్చే నాకు నాకు పంపించేయ్ అన్నా కూడా పంపించేస్తాను.
మా ఇంటికి ఊరు వెళ్తున్నాం. మీరు కూడా మీరు కూడా వెళ్ళాలంటే మీ మమ్మీని తీసుకోండి బస్సులో.
రాదు. కాకపోతే ఏంటంటే మనోడి చేతిలోకెళ్ళిన తర్వాత రావట్లేదు. అదే బాధ.
ఫారెస్ట్ వస్తే పడిపోవడమే ఇంకా. Okay, bye bye.
ఆ!
Then bye bye kids, bye bye kids.
ఆ! sir sir నిన్న, మొన్న అంటే అయిపోయింది.
Then
ఈ రోజైనా కొట్టాలిగా ఆలోచన అన్నా కూడా. ఆ! ఆ! చేస్తానులే గానీ ఏంటంటే మనం మన జాగ్రత్తలో ఉండాలి. అంతే అడగకుండా. కంగారు వదిలేసింది ఆడు. లేదా ఏముంది పిల్లలు దాటడం వస్తే ఆడికి జీతం వచ్చేదాకా ఆడొచ్చి మనం అవి వచ్చే టైంకి ఇస్తాడేమో అనుకుంటున్నాను. ఆ! ఆ! ఉండు, అ- అమీర్ ఫోన్ చేస్తున్నాడు, ఒక నిమిషం లైన్లో ఉండు. అమీర్.
హలో హలో ఆ, ఆ, లైన్లో ఉన్నా.
ఏయ్!
కర్నూలు పొద్దుటూరు. ఆ, ఆ, లైన్లో ఉన్నా.
పట్టుకుని వాళ్ళు
అమీర్ లైన్లో ఉన్నాడు. రెండు డబ్బులు ఏంటి దేనికి? ఆహా, బిస్కెట్లా? ఆ, ఆ.
మా జెన్సీ చూడండి, జల్ల జల్ల మొత్తం తీసేసింది.
నువ్వు అనుకున్నది కాదు.
ఎంత బాగుంది.